Teja Sajja హీరోగా నటించిన సినిమా మిరాయి. బాక్సాఫీస్ వద్ద దుమ్ము రేపిన ఈ మూవీ ఇప్పుడు ఓటీటీలోకి వస్తుంది. మిరాయి సినిమా ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికే 150 కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ వసూలు సాధించి రికార్డు సృష్టించింది. బాక్సాఫీస్ వద్ద దుమ్ము రేపిన ఈ మూవీ అక్టోబర్ 10 నుంచి ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. ప్రముఖ ఓటీటీ జియో హాట్స్టార్లో ఇది అందుబాటులో ఉండనుంది. తెలుగు, హిందీ, తమిళ్, మలయాళం, కన్నడ భాషల్లో ఇది అందుబాటులో ఉంటుందని జియో హాట్స్టార్ ఒక ప్రకటనలో వెల్లడించింది. మిరాయి సినిమాలో Teja Sajjaతో పాటు Manchu Manoj కీలక పాత్రలో నటించారు. దర్శకుడు కార్తీక్ ఘట్టమనేని తెరకెక్కించిన ఈ మూవీకి ప్రేక్షకుల నుంచి మంచి ప్రశంసలే దక్కాయి. అతి తక్కువ బడ్జెట్ తోటి మంచి క్వాలిటీ అవుట్పుట్ను అందించారని అన్ని వర్గాల నుంచి ఈ సినిమాకు ప్రశంసలు దక్కిన సంగతి తెలిసిందే. ముఖ్యంగా ఇందులో విఎఫ్ఎక్స్ ఎఫెక్ట్స్ ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకున్నాయి. అడ్వెంచరస్ డ్రామాగా వచ్చిన ఈ మిరాయి సినిమా హనుమాన్ తర్వాత Teja Sajja కెరీర్లోనే మరో భారీ హిట్గా నిలిచింది. థియేటర్లో మిరాయి సినిమా చూడటం మిస్ అయిన వాళ్లకు ఇప్పుడు ఓటీటీలోకి ఇది అందుబాటులోకి రానుందనే వార్త ఖచ్చితంగా గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. బాక్సాఫీస్ వద్ద దుమ్ము రేపిన మిరాయి ఓటీటీలో మరిన్ని సంచలనాలు నమోదు చేస్తుందో వేచి చూడాల్సిందే.